ప్రజలను రక్షించాల్సిన వృత్తిలో ఉంటూ పరాయి మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకుని భార్యను హత్య చేయాలనుకున్నాడు కానిస్టేబుల్. nalgonda జిల్లా కేతేపల్లి పిఎస్లో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్న మొగిలి సైదులు డిప్యూటేషన్పై సాలిగౌరారం సిఐ కార్ డ్రైవర్గా వెళ్లాడు. సైదులు కొంతకాలంగా భార్యా పిల్లలను దూరం పెట్టి మరో మహిళతో నకిరేకల్లో సహజీవనం చేస్తున్నాడు. విషయం తెలుసుకున్న భార్య నాగమణి మరో మహిళతో భర్త ఉన్న సమయంలో అక్కడికి వెళ్లి ఆమె ఎవరిని నిలదీసింది. తనతో పాటు ఉన్న మహిళను బయటకు పంపించి నాగమణిపై దాడి చేసి రూములో బంధించి హత్యాయత్నానికి పాల్పడ్డాడు కానిస్టేబుల్ సైదులు. బాధితురాలు నకిరేకల్ సిఐకి ఘటనపై ఫిర్యాదు చేసింది. nalgonda డీఎస్పీ శివరామిరెడ్డి బాధితురాలతో మాట్లాడి న్యాయం చేస్తానని హామీ ఇచ్చినట్లు సమాచారం.
బోను కేసుల చుట్టూ నేను తిరగను అంటే కౌన్సిలింగ్కి రాలేదు సార్. సార్ నెంబర్లు అన్నీ బ్లాక్ చేసింది సార్. ఎవరికి కూడా కాంటాక్ట్లు లేకోకుండా అసలు ఆ సారు పిలిచినా కూడా రాలేదు సార్ కౌన్సిలింగ్కి. రాకపోయేసరికి ఇద్దరు పెద్ద మనుషులు తీసుకొని వాళ్ళ ఇంటికి పోయినాం సార్. అమ్మ, నాన్న, నేను, అక్క. పోయేసరికి కర్రలు, కారం ఇవన్నీ పెట్టుకొని మమ్మల్ని విపరీతంగా కొట్టి అక్క చెయ్యి ఇరిగింది, నాన్నకి వెనుపూసకి ఫ్రాక్చర్ అయింది. ఆ గుల్ల గుల్ల కొట్టి వదిలేసి ఏం చేసుకుంటావో చేసుకోపో, ఏం పీక్కుంటావో పీక్కోపో, నన్ను ఏం చేయలేవు నువ్వు అనేసి వార్నింగ్ ఇచ్చి పంపించింది సార్. పంపించినాక ఆ రక్తగాయాలతోటి మేము పిఎస్సి పోయి ఆడ ఇచ్చినాం సార్, కంప్లైంట్ ఇచ్చినాం సార్.
ఎక్కడ
మునగాల పోలీస్ స్టేషన్లో 498 మర్డర్ యాక్ట్ కింద ఇంకేదో చేసిర్రు సార్. 3-4 కేసులు చేసిర్రు సార్. చేసినాక అప్పటికి కూడా రిమాండ్లకు రాలే సార్.
అదంతా వదిలేసి.
రిమాండ్లకు రాలే, తప్పించుకొని తిరిగింది సార్. ఎవరు ఆ సార్ తెలుసు, ఈ సార్ తెలుసు, నాకు మొగలై సార్ తెలుసు, నేను రాను, ఏం చేసుకుంటారో చేసుకోరు అని చెప్పేసి అసలు రాలే సార్ కేసులకు.
మా ఆడబిడ్డను పెళ్లి చేసుకున్న తర్వాత వాడికి కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చింది. ఆ కానిస్టేబుల్ ఉద్యోగం చూసుకొని వాడు మా ఆడబిడ్డని కొట్టడం, తిట్టడం, వేరే ఆడవాళ్ళతోటి అక్రమ సంబంధం పెట్టుకున్నా కానీ కూడా మా ఆడబిడ్డ నెట్టుకుంటూ వస్తుంది. కానీ వాడు గత సంవత్సరం నుంచి మా ఆడబిడ్డను వేధిస్తూ తీసుకుపోకుండా మా దగ్గరే, అంటే అమ్మగారి దగ్గరే మా ఆడబిడ్డని పిల్లల్ని ఉంచితే పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో వేసి మా ఆడబిడ్డ మా ఇంటి దగ్గరే బట్టలు కుట్టుకుంటూ పని చేసుకుంటూ ఉంటుంది. ఈ రోజు అనుకోకుండా 2 రోజుల క్రితం ఒక ఊర్లో వాళ్ళ బాబాయ్ పిల్లుట్ల వెంకన్న, చెప్రా శంకన్న అంటారు, గవర్నమెంట్ స్కూల్లో పనిచేస్తాడు. ఆయన నేను మధ్యలో ఉండి మాట్లాడి తీసుకుపోతా అని చెప్తే సరే పంపిస్తాము, అత్తగారింటికాడనే ఉంటది, ఎక్కడ ఉండదు అని చెప్పేసి పంపిస్తాము అని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. మా ఆడబిడ్డను పెళ్లి చేసుకున్న తర్వాత వాడికి కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చింది.